హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హిందువులందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, మేమైతే కాశీలో ఉంటామండి. శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి, కాశీలో ఉంటుందండి. తెలుగువారి కోసం అయితే స్టార్ట్ చేసామండి. మీరు కంపల్సరిగా ఎప్పుడు వచ్చినా సరే ఎలాంటి ఇబ్బంది పడకుండా మేమైతే మంచి సర్వీస్ అయితే ఇస్తామండి. శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. నేను ఎప్పుడు చూపించినాగా నా కిచెన్ కూడా చూపిస్తాను కదండి, ఈరోజు కూడా చూపించేశానండి. చూస్తున్నారు కదా రైస్, ఈరోజు మాత్రం రైస్, బెండకాయ కర్రీ, రసం పెట్టేశామండి. చూస్తున్నారు కదా, చాలామంది అడుగుతున్నారండి మీ ట్రస్ట్ పేరేంటని. శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. కాశీకి వచ్చే ప్రతి తెలుగువారి కోసం అయితే ఈ విధంగానైతే మేము స్టార్ట్ చేసామండి. అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది, చూస్తున్నారుగా జరుగుతుంది, చూస్తున్నారు కదండి. నెక్స్ట్ అయితే నేను నా ముందు వీడియోలో అయితే మానస సరోవర్ ఘాట్ గురించి అయితే పెట్టాను కదండి. నేనైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, మానస సరోవర్ ఘాట్ దాని నుండి ఇంకొక రెండు ఘాట్లను అయితే మీకు చూపించబోతున్నానండి. అదే మానస సరోవర్ ఘాట్కి లెఫ్ట్ సైడ్లో ఉండే నారద్ ఘాట్ అండి. లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి నారద్ ఘాట్. చూస్తున్నారు కదా, హిందీలో కూడా రాసింది నారద్ ఘాట్ అని చెప్పేసి. ప్రతి ఒక్క ఘాట్ని అయితే చూపించాలనుకుంటున్నానండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. నారద్ ఘాట్కి పక్కనే మనం రాజా ఘాట్ని అయితే చూడవచ్చండి. అంటే లెఫ్ట్ సైడ్కి చూస్తున్నారు కదా, నారద్ ఘాట్కి పక్కనే రాజా ఘాట్ వచ్చేసిందండి. చాలా బాగుంది కదా స్టోన్ బిల్డింగ్ అయితే. ఈ ప్రతి ఒక్కదానికి ఒక చరిత్ర ఉంటుందండి ఖచ్చితంగా. ఇదంతా రాజా ఘాట్ అండి, చూస్తున్నారు రాజా ఘాట్ అండి ఇదంతా. చక్కగా మనం బోటింగ్ కూడా చేసామంటే మంచి 84 ఘాట్లను కూడా చూపిస్తాడండి. ఒక 40 నిమిషాలు తిప్పుతాడండి గంగా నదిలో, ప్రతి ఒక్క ఘాట్ని కూడా చూపిస్తాడండి. ఇదంతా రాజా ఘాట్ అండి, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇదంతా రాజా ఘాటు. నెక్స్ట్ క్షమేశ్వర్ ఘాట్కి అయితే మనం వెళ్ళిపోదామండి. నేనైతే ఇప్పుడు మానస సరోవర్ ఘాట్ నుండి ఇంకొద్దిగా ముందుకు వెళ్తున్నాను, అంటే రైట్ సైడ్కి వెళ్తున్నానండి. అక్కడైతే మనం క్షమేశ్వర్ ఘాట్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇదంతా క్షమేశ్వర్ ఘాట్ అండి. ఎంత బాగుందో చూసారు కదా. క్షమేశ్వర్ ఘాట్ అనేది పేరు ఎందుకు వచ్చిందంటే, దూరంగా చూస్తున్నారు కదా, అది గుడి అండి. అందులో క్షమేశ్వరుడు అని ఉంటాడండి. క్షమేశ్వరు అనే స్వామివారి పేరు మీదుగానే క్షమేశ్వర్ ఘాట్ అనే పేరు వచ్చిందండి. కొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఉంది క్షమేశ్వర్ ఘాట్ అని చెప్పేసి.
చూస్తున్నారు, ఇదంతా క్షమేశ్వర్ ఘాట్ అన్నమాట. అవతల వైపు గంగానది ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, స్వామివారు క్షమేశ్వరుడు అండి. ఈయన గుడి చూసారు కదా, ఎంత బాగుందో. 4 ద్వారాలనైతే మనం చూడవచ్చునండి. చూస్తున్నారు కదా, 4 ద్వారాలు అయితే ఉంటాయండి. ఎటు నుండి వచ్చినా సరే మనమైతే చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడైతే మన తెలుగు వాళ్ళు చాలామంది వచ్చేసి రుద్రాభిషేకాలు చాలా చేయించుకుంటారండి. ఇదంతా క్షమేశ్వర్ ఘాట్ అండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. అటు పక్కగా చూస్తున్నారు కదా, కొద్దిగా లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే చక్కగా కార్తీక పౌర్ణమి రోజైతే మంచి దీపాలతో అలంకరిస్తారండి. చూస్తున్నారుగా, చక్కగా ఉన్నది మహాదేవుడు అయితే. ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా ట్రై చేస్తానండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ధన్యవాదాలు.